నా పేరు కొత్తకొండ శ్రీనివాస్ అండి. నేను షెడ్యూల్ ఎస్సీ డిడి ఆఫీస్లో పనిచేస్తున్నా. యాక్చువల్గా నేను హాస్టల్లో కామ్యాట్గా పనిచేస్తా. కాకపోతే అంటే ఇక్కడ ఎవరు లేరని చెప్పి నన్ను డిప్యుటేషన్ చేసుకున్నారు. నా మీద నిన్న ప్రజావాణిలో కొత్తకొండ కనకయ్య మరియు వాళ్ళ కొడుకు లింగేష్, ఇంకా వాళ్ళ భార్య ఉన్న వాళ్ళ వైన వచ్చి నా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి నన్ను చాలా చిత్రహింసలకు గురి చేస్తారు. నాకు రెండు రెండు పేర్లు ఉన్నాయి, రెండు దొంగ నౌకరు చేస్తానని. అసలు యాక్చువల్గా ఏంటంటే మా తండ్రిది దుడ్డల, అతను మా అమ్మను మ్యారేజ్ చేసుకుని వచ్చినాక మేము అందరం సంతానమైనాక మా అమ్మమ్మ నలుగురు బిడ్డలు మా బిడ్డకు అని చెప్పి డెలివరీగా నౌకరు పెట్టించేటప్పుడు అయ్యాబ లేడు మా అవ్వకు అని చెప్పి దుడ్డల నుంచి కొత్తకొండ అని చెప్పి పేరు మార్పి పెట్టించింది, మా దగ్గరనే ఉంటుండ అని చెప్పి. ఇది అప్పటి నుంచి ఆయన కొత్తకొండ మీదనే వేయండు, మేము దుడ్డల దగ్గరనే ఆగిపోయినాం. కొంతకాలానికి మేము మళ్ళీ కొత్తకొండ పేరు మార్చుకోవడం జరిగింది. అంతకుముందుకు ఏవైతే ఆధార్ కార్డులు ఉన్నాయో అవి రెండు రెండు పేర్లు ఉన్నాయి, ఇటు కొత్తకొండ అటు దుడ్డల అని చెప్పి అవి పాత ఇప్పుడు తీసుకొచ్చి నాకు రెండు రెండు పేర్లు ఉన్నాయని చెప్పి నన్ను ఇట్లా కలెక్టర్కు రెండు వేల పంతొమ్మిది నుంచి కంప్లైంట్ తీసుకుంటూ నన్ను చిత్రహింసకు గురి చేస్తారు. యాక్చువల్గా ఈ కొత్తకొండ కనకయ్య అనే వ్యక్తి మా అమ్మకు మే అన్న కొడుకు. వాళ్ళు మా ఇంటి వెనకాల పాతీలు ఉంటే కొలగొట్టుకొని అందరు బిల్డింగ్ కట్టుకున్నారు. ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టుకునే వారికి ఏంటంటే ముంగట మాది పెంకుటిల్లు అండి, నూట నా యాభై నాలుగు గజ గజాలు ఓన్లీ యాభై నాలుగు గజాలే. అందులో రెండు రూములు. మా అమ్మ ఎప్పుడైతే గుడి చేసుకొని బతుకుతుందో అప్పటి నుంచి దాంట్లోనే జీవనోపాధి జరుగుతుంది. కాకపోతే అంటే ఇప్పుడు వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు కాబట్టి నాకు పెంకుటిల్లు అడ్డమైందని చెప్పి ఆ పెంకుటిల్లు కోసానికి నౌకరి కాడ నన్ను బాగా చిత్రహింసకు గురి చేస్తారు, రెండు రెండు పేర్లు ఉందని. యాక్చువల్గా నేను కొత్తకొండ మీదనే నౌకరీ చేస్తున్నా. మా తండ్రి కొత్తకొండ మీదనే నౌకరీ చేసిండు, పది పద్నాలుగు సంవత్సరాలు డెలివరీ చేసిండు. రెండు వేల సంవత్సరంలో కోర్టుకు వేసుకుంటే అలా ఒక పది మందికి వాళ్ళకు రెగ్యులేషన్ అని ఇయ్యమని చెప్పి కోర్టు ఆర్డర్ ఇస్తే అప్పటి నుంచి రెండు వేల సంవత్సరం నుంచి రెగ్యులేషన్ అయ్యిండు మా అయ్య. తర్వాత రెండు వేల పదిహేనులో చనిపోయిండు హార్ట్ అటాక్ వచ్చి. అప్పటికి రెండు సార్లు వచ్చింది. డ్యూటీ మీద హార్ట్ అటాక్ వస్తే తీసుకొచ్చే వరకు గవర్నమెంట్ హాస్పిటల్ చనిపోయిండు. చనిపోతే ఎంక్వైరీకి వచ్చిన అధికారులు వాంగ్మూలం తీసుకునేటప్పుడు ఇదే కొత్తకొండ కనకయ్య వాస్తవమే, ఇది ఈయన కొడుకు ఈయన కొడుకే నలుగురు బిడ్డలు, ఈయన చనిపోయింది వాస్తవమే అని చెప్పి వీళ్ళు నాకు మీనమా మీనమామ కొడుకు మీనత్త మీనత్తనే మీనత్త భర్తనే చనిపోయిండు, వీళ్ళు మా దగ్గర అని చెప్పి వాంగ్మూలం సంతకం కూడా పెట్టినారు. ఆ పక్కకున్న వసంత, కొత్తకొండ వసంత అలియా శంకరమ్మ ఆమె పేరు, కాకపోతే అంటే వసంతగా మార్చుకుంది, అలియాస్ వసంత, ఆమె కూడా సంతకం పెట్టింది. ఇవన్నీ వాళ్ళు
మీరు వీళ్ళు దేని గురించి చేస్తారు మరి ఇట్లా నీ మీద ఆరోపణలు?
అయితే ఏంటంటే వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు, ముంగట పెంకుటిల్లు నాది ఉన్నది, వాళ్ళకి నా పెంకుటిల్లు అడ్డమవుతుంది, ఎట్లయినా చేసి ఈ పెంకుటిల్లు కబ్జా చేయాలి అని చెప్పి నా నన్ను ఈ విధంగా టార్చర్ పెట్టుకుంటా బ్లాక్మెయిల్ చేస్తానండి.
అంటే మరి
మానసిక
యాక్చువల్గా మా తండ్రి చనిపోతే వచ్చిన నౌకరే, ఎవరిదో కాదు అది.
వాళ్ళ మీద మరి మీరు లీగల్గా ఎప్పుడు యాక్షన్ తీసుకోలేదా?
తండ్రి ద్వారా వచ్చిన నౌకరే.
లీగల్గా ఎప్పుడు యాక్షన్ తీసుకోలేదా వాళ్ళ మీద?
వాళ్ళ మీద అంటే వాళ్ళు ఆల్రెడీ కోర్టుకు పోయినరు, టౌన్కి పోయినరు, సిపి దగ్గర పెట్టినరు, మా ఆఫీస్లో పెట్టినారు, కలెక్టర్ పెట్టినారు.
కోర్టుకు పోతే ఏమైంది మరి?
కోర్టుకు పోతే వాళ్ళు వేరు, నేను పోయినా, వాళ్ళ మీద కేసు అయింది, నా మీద కేసు అయింది, ఆల్రెడీ నడుస్తుంది, నడుస్తున్నాయి. మళ్ళీ ఇంకోటి వాళ్ళు లోక అదాలత్ పోయినరు, అక్కడ పోతే వాళ్ళు ఎంక్వైరీ అయ్యి ఆర్డీఓకి రాసిండ్రు, ఆర్డీఓ నుంచి ఎంక్వైరీ తీసుకున్నారు, తీసుకొని తప్పుడు కేసు అని చెప్పి క్యాన్సిల్ కొట్టే పారేసింది.
ఈ లోక్ అదాలత్లో ఏమైంది?
మళ్ళీ ఇంటి మీద కేసు వేసిండ్రు, ఇంటి మీద కోర్టు ఎత్తే కేసు ఎత్తే కూడా కోర్టు నుంచి వాళ్ళు ఎంక్వైరీకి వచ్చిండ్రు, వాళ్ళు అంతా చూసుకున్నారు. మా తరపున ఏవైతే ఉన్నాయో డా డాక్యుమెంట్స్ ఇంటి ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఉంటారు అని చెప్పి తీసుకున్నారు. ఇదంతా ఫాల్తు కేసు అని చెప్పి కొట్టేసారు. ఇవన్నీ ఏవైతలేదని చెప్పి ఓ నౌకరి కాడికి వచ్చి నాకు రెండు రెండు పేర్లు ఉన్నాయని చెప్పి ఈ విధంగా నన్ను న్యూసెన్స్ చేసుకుంటా చాలా మానసికంగా ఆయన ఏ వాటి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అయింది సార్ ఇది.
మానసిక క్షోభ గురి చేస్తున్నారు.
అప్పటి నుంచి నన్ను చిత్రహింసకు గురి చేస్తారు. మా భార్యకు ఆరోగ్యం మంచిగా ఉండదు, మా అమ్మకు హార్ట్ అటాక్ వచ్చింది, మా భార్యకు బ్రెయిన్ ట్యూమర్ ఆపరేషన్ అయింది, పిల్లలు ఇప్పుడే ఇప్పుడిప్పుడే ఎదుగుతారు. ఇలా ఎదగనీయకుండా ఏం చేయాలంటే నౌకరి కాడ ఇట్లాంటి న్యూసెన్స్ చేస్తే నాకు ఇల్లు ఇచ్చిపోతాడు, ఇల్లు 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 ఇచ్చిపెట్టి వెళ్ళిపోతాడు అని చెప్పి అనుకుంటాను. కాకపోతే అంటే పెద్ద మనుషుల దగ్గర కూడా పంచాయతీ అయింది, రవీందర్ సింగ్ కూడా దగ్గర కూడా ఈ పంచాయతీ అయింది, వాళ్ళకు కూడా తెలుసు ఈ కథ మొత్తం. మేము ఎంత ఇస్తే అంత మూడు లక్షలు ఇస్తాం, ఇంటి ఇల్లు ఇచ్చి పెట్టిపోమంటారు. మూడు లక్షలకు అర్ధ కూడా జాగా ఎక్కడ తీసి పెట్టిపోతారా చెప్పండి? అది ఇరవై లక్ష ఇరవై లక్షల ప్రాపర్టీ అది. పెద్ద మనుషులు చెప్పినా కానీ ఇంటలేరు, వాళ్ళ మీదుగా కొట్ట కొట్ట పోతారు. ఇగో నన్ను ఈ విధంగా చిత్రహింసలు చేసుకుంటూ న్యూసెన్స్ చేస్తారు. వాళ్ళు ఏ వాటి నేను చాలా కుమిలిపోతున్నా సార్, మానసికంగా చాలా కుమిలిపోతున్నా. ఒక్కోసారి నేను అసలు హార్ట్ అటాక్ వస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది మనసుకు. ఇంట్లో అందరం బీమార్లు అయిపోయినాం. నాకేమన్నా అయితే మాత్రం నా పిల్లలు నా భార్య అన్యాయం అయిపోతారు సార్. నేను ఎవరి నౌకరు చేయట్లేను, ఏ దొంగ నౌకరు చేయట్లేను. నా తండ్రి చనిపోతే నా తండ్రి నౌకరు నాకు ఇచ్చిండ్రు, కావాలంటే మీరు ఆఫీస్కి వచ్చి అన్నీ చూసుకోవచ్చు.
ఓకే.